అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు అనమాట. ఈ ఉగాది పండుగ రోజు కూడా ఏంటి బ్రో పాలిటిక్స్ అది ఇది అని చెప్పేసి అనుకుంటే మనకి పాలిటిక్స్ అవసరమే. ఎట్టి పరిస్థితుల్లో మనం పాలిటిక్స్ మాట్లాడాల్సిందే, ఎందుకంటే జనాల కోసం డేటాతో మాట్లాడతాం మనం. ఎవరు వచ్చినా అడిగినా కానీ దానికి సమాధానం చెప్పగలిగే సత్తా మన దగ్గర ఉంటుంది అనమాట. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు IT సృష్టికర్త, చంద్రబాబు నాయుడు గారు లేనిదే IT లేదు అని చెప్పేసి మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయాలి మీరు. ఎందుకంటే ఈ వీడియోలో మనం point to point Chandrababu Naidu గారు IT exports సాధించిన ఘనత ఎంత, IT exports ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అన్నది కూడా ఒక పర్టికులర్ పెద్ద పెద్ద న్యూస్ మ్యాగజైన్స్ నుంచి, ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా కానివ్వండి, ఇండియా టుడే కానివ్వండి, ది హిందూ నుంచి కానివ్వండి, అన్నిటి నుంచి సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ డేటా కలెక్ట్ చేయడం జరిగింది. ఆ డేటా ఇప్పుడు నేను ప్రెజెంట్ చేసి చూపిస్తాను. దానికంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో మాట్లాడిన మాటలు ఉంటాయి కదా, ఆ వీటి గురించి నేనే హైదరాబాద్ సృష్టికర్త అని చెప్పేసి ఎప్పుడో మాట్లాడిన మాటలు ఎందుకు, నిన్న ఆయన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో మాట్లాడిన మాటలే ఉన్నాయి. నేను లేనిదే ఇది లేదు, నేను లేనిదే ప్రపంచం లేదు అన్నట్టుగా, నేను లేనిదే IT exports లేవు అన్నట్టుగా మాట్లాడారు. ఆయనతో పాటు డేటా బై డేటా వెళ్దాం, డేటా బై డేటా వెళ్దాం. నేను దాన్ని మీకు ప్రెజెంట్ చేస్తాను అనమాట. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడిద్దాము, వినండి, వినసొంపుగా భలే ఉంటాయి. ఉగాది రోజు మంచిగా ఇది ఒక ఫుల్ గా ఎంజాయ్ చేయండి.
ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను హైదరాబాద్ ఏ విధంగా ఉండాలి, తెలుగు జాతికి ఏ విధంగా సంపద సృష్టించాలనో ఒక నగర నిర్మాణానికి ప్రారంభిస్తే ఈ రోజు గర్వంగా చెప్పగలుగుతున్నా, ఆ రోజు మనం తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన పనుల వల్ల తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ స్టేట్ గా ఎక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రంగా తయారైందంటే అది తెలుగుదేశం పార్టీ కాంట్రిబ్యూషన్. అది
ఏం చేశారు? నేను మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, ఆయన మాట్లాడింది వింటారు.
రాజశేఖర రెడ్డి గారు ఆనాడు IT కానీ ఫార్మా కానీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మొదలుపెట్టిన హైటెక్ సిటీ ఫౌండేషన్ రా రాజీవ్ గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని మొదలుపెట్టిన హైటెక్ సిటీని చంద్రబాబు నాయుడు గారు కొనసాగించారు. చంద్రబాబు నాయుడు గారు కొనసాగించిన దాన్ని రాజశేఖర రెడ్డి గారు విస్తరించారు.
ఓకే, విన్నారు కదా ఆయన ఏం మాట్లాడారో. మరి ఏంది మరి మీరు చేసింది? చంద్రబాబు నాయుడు గారు ఆ నేదురుమల్లి జనార్దన్, రేవంత్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు కదా, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఫౌండేషన్ వేశారు, చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేసుకొచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఔటర్ రింగ్ రోడ్డు కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్ కానివ్వండి, అన్నిటికి సంబంధించి మనకి ఫార్మా ఫార్మా ఇండస్ట్రీస్ కానివ్వండి, అన్ని కూడా main outer ring road, airport, next metro rail, ఇవన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ లో స్టార్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఇది జరిగింది. మీ మీ టైంలో ఏం జరిగింది? హైదరాబాద్ లో ఉస్మానియా యూనివర్సిటీ కట్టారా, లేకపోతే ఇక్కడ సంబంధించిన మేజర్ మీరు హుస్సేన్ సాగర్ మీరు కట్టారా, లేకపోతే ఏం కట్టారు మీరు? ఇవన్నీ కూడా తెలియాలి కదా, ఇవన్నీ కూడా అందరికీ కూడా రావాల్సింది కదా. మీరు ఫౌండేషన్ వేసి మీరు స్టార్ట్ చేసిన పనులు ఏమైనా ఉంటే హైదరాబాద్ లో మీరు చెప్పాలి అది మీరు. సో అవేమి ఇది కాకుండా మేమే ఇది చేస్తాం మేమే ఇది చేస్తాం అంటే ఇక్కడ నేను చూపిస్తాను డేటా.
హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ కూడా
ఈరోజు ఇంకొక మాట కూడా చెప్తున్నా మీ అందరికీ. ఈ రోజు ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను IT మాట్లాడా, హైటెక్ సిటీ కట్టా, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చా. అప్పుడు నన్ను నమ్మలేదు. కానీ ఈ రోజు మీరు చూస్తే మీ ఊర్లో ఎంతమంది ప్రపంచంలో వేరే దేశాల్లో ఉన్నారో చూస్తే దానికి దోహదం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది సాధించిన జెండా తెలుగుదేశం పార్టీ జెండా.
ఇప్పుడు నేను కూడా చెప్తా నేను కూడా చెప్తా ఫ్యూచర్ రెండు వేల యాభైలో నా విజన్ ఇది, రెండు వేల డెబ్బైలో నా విజన్ ఇది, టూ థౌజండ్ సెవెంటీలో నా నా విజన్ ఇది. అందరూ కూడా గాల్లో ఎగురుతారు, ఫ్లైట్లో ఎగురుతారు, కార్లు కూడా గాల్లో ఎగురుతాయి. ఇది నా విజన్. ఇది కార్లు అన్ని కూడా గాల్లో ఎగురుతాయి, ఇది నా విజన్. నా బస్సులు కూడా అన్ని వెళ్ళిపోతాయి. ఎవరన్నా ఎవరైనా ఇవి మొబైల్స్, కంప్యూటర్స్, ఇంత హడావుడి ఇంకేం ఉండదు. ఓకేనా? ఇట్లా అనగానే మనకు అన్ని వచ్చేస్తాయి. అది నా విజన్, అది నా విజన్ అది. సో విజన్ గురించి మీరు మాట్లాడేది continuous progress, is continuous progress. ఇప్పుడు ఆ సాఫ్ట్వేర్ గురించి వీటన్నిటి గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడు. ఇంకొకటి ఏమన్నారు, ఆ ప్రపంచ నలుమూలల్లో అందరూ ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ కడతా. ఏ రకంగా అవుతుంది? మీరు ఏమైనా ఫీజు రింబర్స్మెంట్ తీసుకొచ్చి వాళ్ళని చదివించారా? మీ టైంలో ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేశారా? పంతొమ్మిది వందల తొంభై ఆరు మీరు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి గవర్నమెంట్ స్కూల్లో మీరు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారా? ఏ విధంగా అసలు ఎక్కడ తీసుకొచ్చారు? రా రాజ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదలు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవడమే కాకుండా అప్పట్లో అప్పట్లో ఆయన కొన్ని స్కూల్స్ లో రెండు వేల పద్నాలుగు వరకు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా థర్టీ పర్సెంట్ ఓకేనా, అప్పుడు ఆయన ఇనిషియేషన్ తీసుకొచ్చి కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ లో గవర్నమెంట్ స్కూల్స్ లో ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన ఆయన ఉన్న ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ లో స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఓన్లీ థర్టీ పర్సెంట్, రెండు వేల పంతొమ్మిది I mention again, రెండు వేల పంతొమ్మిది వరకు కూడా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఉన్న థర్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో అప్పుడు అందరూ కూడా ఎక్కువ ఇంగ్లీష్ మీడియం చదవాలని చెప్పేసి స్కూల్స్ లో ninety percent eighty per hundred percent వరకు హండ్రెడ్ రేషియో వరకు కూడా అందరికి ఇంగ్లీష్ మీడియం తీసుకోవాలని చెప్పేసి ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొచ్చింది ఆయన. ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చి ఫీజు రీయింబర్స్మెంట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. మీరేం ప్రవేశపెట్టారు? వాళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ తో కదా, వాళ్ళు ఆయన ఫీజు ఆయన ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ తో కదా వాళ్ళు చదువుకొని వాళ్ళు చదువుకొని విదేశాలకు వెళ్ళింది ఆయన ఇచ్చిన ఇది కదా. మీరేం చేశారు? మీ మీ యొక్క కాంట్రిబ్యూషన్ ఏంది అందులో? మీ యొక్క కాంట్రిబ్యూషన్ ఏంటి? ఆ ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటినీ కూడా మనం అన్ని ఒకేసారి చేంజ్ చేయలేమంటే అప్పుడున్న ఎకనామీ బట్టి మనం చేంజ్ చేయలేము. సో ప్రైవేట్ ప్రైవేట్ యొక్క కాలేజెస్ కి ఇన్స్టిట్యూషన్స్ కి మనం ఇంత ఇంత కేటాయిస్తే వాళ్ళు they can they can వాళ్ళు యూస్ చేసుకొని వాళ్ళు చదవగలుగుతారు. ఇప్పటికిప్పుడు అన్ని ఇన్స్టిట్యూషన్ చేంజ్ చేయడం కుదరదు, అందరికీ ఇది కుదరదు అని చెప్పేసి అప్పటికప్పుడు ఆయన తీసుకురావడం జరిగింది. అది కూడా రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత కంటిన్యూ చేశారంటే ఓన్లీ ముప్పై వేలు మాత్రమే ఇచ్చేవాళ్ళు బీటెక్ వాళ్ళకి, ముప్పై వేలు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడో ఫుల్ ఫీజు రీయింబర్స్మెంట్ స్టార్ట్ చేశాడు. ఫుల్ ఫీజు రీయింబర్స్మెంట్ మళ్ళీ చెప్తున్నా, full fees reimbursement Jaganmohan Reddy start చేశాడు. మరి పీజీ వాళ్ళకి తీసేశారు కంటే ఎస్, పీజీ వాళ్ళు పీజీలో కొంతమంది దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని చదువుతున్నారు, లేకపోతే కొంతమంది వేరే చోట జాబ్ చేసుకుంటూ ఇది పార్ట్ టైం గా పెట్టుకొని చదువుకుంటున్నారు. అలాంటి అక్కడ అక్కడ ఫీజు రీయింబర్స్మెంట్ బాలేదని చెప్పేసి దీనికి ఫుల్ ఫీజు రీయింబర్స్మెంట్ పే చేయడం జరిగింది. ఎక్కడి నుంచి బీటెక్ వాళ్ళ వరకు, గ్రాడ్యుయేషన్ లెవెల్ వరకు మనం ప్రొవైడ్ చేస్తే వాడు వాడి తర్వాత వాడు ఫర్దర్ గా వాడు చేసుకోవాల్సింది వాడు చేసుకుంటాడు అన్న ఇత్తోనూ ఆయన చేయడం జరిగింది. మీ కాంట్రిబ్యూషన్ ఏంటి? IT stats కూడా చూపిస్తా ఒకసారి. చంద్రబాబు నాయుడు గారు ఇంకా మాట్లాడుతుంది, మాట్లాడండి.
ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఏ దేశమైనా వెళ్ళండి, ప్రతి ఒక్క ఊర్లో కూడా మంచి కాలనీలు ఉంటాయి, అంటే డబ్బులు ఉండేవాళ్ళు. అలాంటి పాష్ కాలనీకి వెళ్ళి మీరు తెలుగులో మాట్లాడండి, ఇమ్మీడియట్ గా మీటింగ్ కావాల్సిన వ్యక్తులు మొత్తం వచ్చే పరిస్థితి ఉంటుందంటే అది తెలుగుదేశం పార్టీ సాధించిన విజయం. దీనికంటే గర్వ కారణం ఏం కావాలని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్త సగర్వంగా కాలరెగరేసుకునే పరిస్థితి తీసుకొచ్చాం తప్ప ఎక్కడ కూడా తలదించుకునే పరిస్థితి రాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు అయితే నిరంతరం ఈ కార్యక్రమం కొనసాగాలి. ఎవరైతే ఆలోచించడం ఆపేస్తారో లేకపోతే తెలుసుకోవడం ఆపేస్తారో వాళ్ళు అక్కడి నుంచి పతనం అవుతా ఉంటారు, వ్యక్తులు గాని వ్యవస్థలు గాని.
అదే మా నేను కూడా అదే అంటున్నా, ఆలోచించడం ఆపేసి ఎవరైనా చెప్పింది చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు చెప్పింది గుడ్డిగా నమ్మేస్తారు, వాళ్ళ కోసం ఈ స్టాట్స్ అనమాట. ఈయన IT రంగాన్ని నేనే ఇది చేశా అని చెప్పేసి చెప్తారు కదా. ఇది చూడండి, బెంగళూరు ఆంధ్రప్రదేశ్, బెంగళూరు ఆంధ్రప్రదేశ్, పూణే చెన్నై ఒక డేటా మేము తీసుకోవడం జరిగింది. నా బ్రదర్ మేము కలిసి తీసుకోవడం జరిగింది. మేము స్టార్టింగ్ వీడియోలో చెప్పా కదా, మంచి మంచి న్యూస్ పేపర్స్ నుంచి తీసుకున్నాం అనమాట ఈ డేటా. ఒకసారి ఈ డేటా చూడండి. బెంగళూరులో బెంగళూరు నైన్టీన్ నైన్టీ నైన్ లో ఎంత percent of the I T exports produce చేస్తుంది. Here is the tabular representation of estimated I T exports from nineteen ninety ninety to two thousand twenty twenty three for Bengaluru, Hyderabad, Pune and Chennai. ఓకేనా, యుఎస్డి డాలర్స్ లో డాలర్స్ లో మనం కంపారిజన్ అనమాట ఇది. సో నైన్టీన్ నైన్టీ నైన్ లో అన్ని చూసుకుంటే చెన్నై టాప్ లో ఉంది కొంచెం. తర్వాత నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో మన హైదరాబాద్ హైదరాబాద్ కొంచెం టాప్ లోకి వచ్చింది. ఎందుకంటే అప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వాడిని వీళ్ళందరూ అంతకు ముందు అంతకుముందు ఇక్కడ హైదరాబాద్ కి ఫౌండేషన్ కల్పించి ఇవి కొంచెం ఇటు తీసుకురావడం కానివ్వండి, అది జరిగింది. తర్వాత నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో ఓకే నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో హైదరాబాద్ ఎంత ఉంది? Zero point one five. Hyderabad లోనే హైదరాబాద్ లోనే కొంచెం టాప్ కొంచెం ఎక్కువగా ఉంది. ఓకేనా, పూణేలో చూసుకుంటే జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉంది. అండ్ నెక్స్ట్ చెన్నైలో జీరో పాయింట్ టూ పర్సెంట్ ఉంది. టూ థౌసండ్ టూ థౌసండ్ వచ్చేసరికి ఎంత అయింది? ఇక్కడ బెంగళూరు బెంగళూరు మనకన్నా పెరిగిపోయింది, బెంగళూరు మనకన్నా పెరిగిపోయింది. Hyderabad zero point four three percent మాత్రమే ఉంది in comparison of U S dollars లో జీరో పాయింట్ ఫోర్ త్రీ ఉంది. నెక్స్ట్ ఇక్కడ టూ థౌసండ్ కి చూడండి, టూ థౌసండ్ బెంగళూరులో ఎంత ఉందంటే జీరో పాయింట్ టూ థౌసండ్ లో ఎంత ఉంది? వన్ పాయింట్ సిక్స్ ఉంది. మన హైదరాబాద్ ఎంత ఉంది అప్పుడు? జీరో పాయింట్ ఫోర్ త్రీ ఉంది. నెక్స్ట్ టూ థౌసండ్ టూలో టూ థౌసండ్ టూలో ఎంత ఉంది? టూ పాయింట్ ఫైవ్ ఉంది బెంగళూరు. బెంగళూరు ఎలా గ్రో అవుతుంది, మన హైదరాబాద్ ఎలా గ్రో అవుతుంది గ్రో అవుతుంది చూడండి ఇక్కడ. నెక్స్ట్ టూ థౌసండ్ ఫోర్ లో వచ్చేసరికి త్రీ పాయింట్ సిక్స్ కి వచ్చేసింది. త్రీ పాయింట్ సిక్స్ మనకన్నా వెనుకున్న బెంగళూరు మనకన్నా వెనుకున్న బెంగళూరు టూ థౌసండ్ ఫోర్ కి వచ్చేసరికల్లా త్రీ పాయింట్ సిక్స్ కి వచ్చేసింది. నెక్స్ట్ టూ థౌసండ్ ఫోర్ లో మన హైదరాబాద్ వన్ పాయింట్ సిక్స్ ఉంది. ఇదేంటి ఆఫ్టర్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన ఒక రెండు సంవత్సరాల తర్వాత ఇది డబల్ అయింది మన హైదరాబాద్. చూడండి, బెంగళూరు బెంగళూరు ఏమో ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే మన ఆంధ్రప్రదేశ్ వరకు త్రీ పాయింట్ అప్పటికి వన్ పాయింట్ ఫైవ్ వేసుకున్నాను, అది డబల్ అయింది, డబల్ డబల్ అయింది. ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఇండస్ట్రీస్ కి పాలసీస్ కి ఇవ్వడం కానివ్వండి, ఇండస్ట్రీస్ ని ఇది చేయడం కానివ్వండి. తర్వాత బెంగళూరు వచ్చేసరికి బెంగళూరు బెంగళూరు ఇంత మాసివ్ గ్రోత్ కి గల రీజన్ ఏంటో కూడా నేను చెప్తాను. ఆ బెంగళూరు వచ్చేసరికి eight point four percent eight point four percent ఉంది. నెక్స్ట్ హైదరాబాద్ వచ్చేసరికి ఫైవ్ వచ్చేసింది, అదే ఫైవ్ ఫైవ్ వచ్చేసింది. ఓకేనా? తర్వాత ఇదంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు రూలింగ్ లో లేరనుకోండి. మరి ఈ కంపారిజన్ నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు మనం బెంగళూరుతో కంపేర్ చేసుకుంటే సాధించింది ఏంటి అంటే, నేనే సృష్టికర్త, నేనే సైంటిస్ట్, నేనే విజనరీ అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు బెంగళూరుతో ఎందుకు పోటీ పడలేకపోయారు? ఎస్ఎం కృష్ణ గారు అప్పుడు బెంగళూరులో చీఫ్ మినిస్టర్ గా ఉన్నారు. ఆయన చేసిన ఘనత, ఆయన తీసుకొచ్చిన రిఫార్మ్స్ మీరు ఎందుకు తీసుకోలేకపోయారు? ఆయనంత ఈక్వల్ గా మీరు ఎందుకు పరిగెత్తలేకపోయారు? ఇప్పుడు అలా చెప్పుకుంటే ఎస్ఎం కృష్ణ గారు గారు పేరుగా చెప్పుకోవాల్సింది సౌత్ ఇండియా మొత్తం నేనే బాగా వేశానని చెప్పేసి చెప్పుకుంటారు కదా మీరు. ఎలాగా? ఆంధ్రప్రదేశ్ లో ఏముంది మరి? ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ లో గ్రోత్ చూద్దామా? ఆంధ్రప్రదేశ్ లో టూ థౌజండ్ ట్వంటీ వరకు ఎంత ఉంది? ట్వంటీ సిక్స్ మాత్రమే ఉంది ఆంధ్రప్రదేశ్ లో. ఓకేనా? తర్వాత ఆంధ్రప్రదేశ్ లో తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీకి ట్వంటీ ట్వంటీ త్రీ వరకు మేము తీసుకోవడం జరిగింది. ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఇది ఎంత వచ్చింది ఎంత వచ్చింది థర్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది అనమాట. ఓకేనా? ఈ డేటా ఇది డేటా. మరి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా చెప్పుకుంటారు నేనే హైదరాబాద్ కి ఇది? ఇక్కడ డేటా మనకి క్లియర్ కట్ గా కనిపిస్తుంది కదా. మీకు కొంచెం ఇంకా ఇంకొంచెం ఇమేజెస్ చూపిస్తాను నేను. ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఇది చూడండి. ఈ ఎల్లో కలర్ లైన్ వచ్చేసరికి తెలంగాణ అనమాట. ఈ మిడిల్ లైన్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్, ఇది వచ్చేసరికి గుజరాత్. ఓకేనా? గుజరాత్, తెలంగాణ తెలంగాణకి ఆల్రెడీ ఓకే డెవలప్ చేసి పెట్టేశారు కాబట్టి ఎప్పుడు ఆ ఎప్పుడు మన రాజశేఖర రెడ్డి గారి టైంలో కానివ్వండి అంతా కూడా ఆయన ఇట్లా ప్లాన్ చేసి ఇప్పుడు టూ థౌసండ్ ట్వెల్వ్ నుంచి టూ థౌసండ్ ట్వెల్వ్ నుంచి మాక్సిమం గ్రోత్ గ్రోత్ అనేది స్టార్ట్ అయింది తెలంగాణలో. తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు బాగా డెవలప్ చేసుకున్నారు.
ఓకేనా? ఇది హైదరాబాద్కి బెంగళూరుకి సంబంధించింది. ఇక్కడ చూసుకుంటే మీకు టూ థౌజండ్ లో మాక్సిమం ఇక్కడ నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో సేమ్ ఉన్నారు సేమ్ ఉన్నారు అక్కడి నుంచి two thousand nineteen ninety eight లో కొంచెం మెల్లమెల్లగా కూడా బెంగళూరు మన ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ని దాటుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. ట్వంటీ ట్వంటీ త్రీకి వచ్చేసరికి బెంగళూరు పీక్ స్టేజ్ లో ఉంది, పీక్ స్టేజ్ లో ఉంది. సో ఇది మరి చంద్రబాబు నాయుడు గారు దీనికి సమాధానం చెప్పాలన్నమాట. Nineteen ninety nineteen ninety five లో సమానంగా ఉన్న I T exports nineteen ninety eight కి బెంగళూరు అలా వెళ్ళిపోయింది. ఎస్ఎం కృష్ణ గారితో పాటు మీరు ఎందుకు పని చేయలేకపోయారు? టూ థౌజండ్ ఫోర్ కి వచ్చేసరికల్లా మనదేమో ఇక్కడ టూ పాయింట్స్ లో ఉంటే వాళ్ళు టూ పాయింట్ సిక్స్ లోకి వెళ్ళిపోయారు. ఎలా వెళ్ళారు? మీరు ఇచ్చి ఆయన ఇచ్చిన పాలసీస్ మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? మీతో పాటే కదా ఆయన స్టార్ట్ చేసింది. మీరు పది సంవత్సరాలు కంటిన్యూస్ గా ఉన్నారు కదా, మరి ఉన్నారు కదా. తర్వాత ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చారో ఆ ఇక్కడ one point two thousand four లో వన్ పాయింట్ సిక్స్ గా ఉన్నది, అది two thousand two thousand six కి వచ్చేసరికి త్రీ త్రీ పర్సెంటేజ్కి వెళ్ళింది. మీ కింద చూపించిన డేటానే. సో ఇది ఈ డేటా యొక్క వివరాలు అనమాట. దీనికి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఆన్సర్స్ చెప్పి తీరాలి. మీరు కూడా సాఫ్ట్వేర్ ప్రబుద్ధులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు విజనరీ, చంద్రబాబు నాయుడు తోపు, చంద్రబాబు నాయుడు తురుము అని చెప్పేసి చెప్తారో, చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ లో ఏం కట్టారు, ఏం మొదలు పెట్టి ఏం కట్టారు, ఏం మొదలు పెట్టింది ఆయన, ఆయన శంకుస్థాపన చేసి ఉండాలి, ఆయన తీసుకొచ్చి ఉండాలి, ఆయన ఇది చేసి ఉండాలి అనేది వాళ్ళని అడిగి తెలుసుకోండి. వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. Thank you, thank you for watching.